ఇల్లందులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే కోరం కనకయ్య, ఎంపీ బలరాం నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో ల్యాబ్, బ్లడ్ బ్యాంకును ప్రారంభించారు. వైద్యుల పనితీరు బాగుందని మరింత మెరుగ్గా సేవలందించాలన్నారు. పట్టణంలో అసంపూర్తిగా నిలిచిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను మంత్రి పరిశీలించారు. ఐటీడీఏ పరిధిలో అదనంగా మంజూరైన ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులకు ధృవీకరణ పత్రాలు అందజేశారు.
ఓకే,
Yes sir. One second sir. Sir అంతే కదా.
ఏం చేయాల్సి ఉంది? అక్కడ రాజీవ్ స్వగృహకు సంబంధించిన కొన్ని ఉన్నాయి. రెవెన్యూతో కోఆర్డినేట్ చేసుకొని అది కంప్లీట్ చేసి అది హ్యాండ్ ఓవర్ చేద్దాం. ఏముందో చూడు, ఏం కేసు ఉన్నా దాన్ని డ్రాప్ చేసుకోవాలా. కేసు ఉంటే ఉంది ఏమన్నా దాని మీద స్టేలు ఉన్నాయా లేవా చూడు. స్టేలు లేకపోతే గో హెడ్, చూసి దాని రిపోర్ట్ కావాలి.
ముఖ్య విజయ రేపల్లెవాడ.
ఇదే పట్టుకో. ఆ చెల్లికి, అది ఆ చెల్లికి అటు తిప్పి పట్టుకోరా, కొద్ది ముందర చెల్లి ఎమ్మటే కట్టుకోండి, పట్టుకోండి.
ఇటు పట్టుకోండి అమ్మా.
నెక్స్ట్ ఓకే శృతి అమ్మ. నెక్స్ట్
ఇక్కడే నుంచో, ఇక్కడే నుంచో, దూరం
ఇందిరా.
దా తల్లి.
నెక్స్ట్.
జూబ్లీహిల్స్ బై ఎన్నికల్లో ఆనాటి 10 సంవత్సరాల పరిపాలన మాకు రెఫరెండంగా మేము ప్రజల ముందుకు వచ్చాం, మేము గెలుస్తామని కారు కోతలు కూసిన ఆనాటి మాజీ మంత్రులకు ఎర్రటి కర్రు కాల్చి ఓత 2 రోజుల క్రితమే పట్టణంలో ఉండే ప్రజలు కూడా కర్రు కాల్చి ఓత పెట్టారు. ఆనాటి 10 సంవత్సరాలలో పేదవాడికి ఇల్లిస్తే నాకేమి కమిషన్ వస్తుందని స్వార్థంతో పేదవాడికి ఇల్లు ఇవ్వటానికి డబ్బులు లేవన్నాడు. కానీ అదే కాళేశ్వరం కడితే 1,00,000 కోట్లు వస్తుందని కమిషను కాళేశ్వరం కట్టాడు. కానీ పేదవాడి ఆత్మ గౌరవానికి నిదర్శనమైన ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం రాలే. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆ ఎన్నికల సభలో చెప్తున్నాడు ఆనాటి మాజీ మంత్రి, మేము 1,00,000 ఇల్లు కట్టాం, 1.5 లక్ష ఇల్లు కట్టాం, అవన్నీ మేము కట్టినవి అని చెప్తున్నాడు. ఇంతకు ముందే ఇల్లందు పట్టణంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంటు సభ్యులు ఆనాటి 2014లో కట్టిన వారు 2 BHK ఇల్లు కడితే కేవలం ఫౌండేషన్ కట్టి వదిలేశారు.
ఇలా రాష్ట్రంలో సుమారు
గూడెలు తండాలు నివసిస్తున్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా ఐటీడీఏ ద్వారా హౌసింగ్ గృహ నిర్మాణ శాఖ ఆధ్వర్యంలో మరి మీకు ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమంకి వచ్చినటువంటి ఐటీడీఏ పిఓ గారు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. చాలా సంతోషం అన్న, మా నియోజకవర్గంలో మీరు ఇచ్చిన ఇళ్ళన్నీ దాదాపు 75% పూర్తి చేసుకొని కొంచెం గొప్ప చిన్న చిన్న పేద నిరుపేద వాళ్ళు కట్టుకోలేని స్థితిలో ఉన్నారంటే ఆ వారిని కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వారు కూలికి పోతే వారి జీవనం సాగుతుంది కాబట్టి వారు కొంచెం ఆశయ పరిస్థితుంది, వారికి సమయం కూడా ఇచ్చే అవకాశం మీరు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మరి ఈనాడు పెద్దలు చిన్నాన్న గారి నాయకత్వంలో మనందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు అవకాశం వచ్చేటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు లేదు. ఏ ప్రభుత్వంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే. పేదలు నిరుపేదలందరూ కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితి. మరి ఈనాడు చూసినట్టయితే ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఆ రోజు మనం ఏదో హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేరుస్తూ ముందుకు పోతున్న ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఇవాళ ముఖ్యంగా మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్ ప్రకటించిన మొదటి రోజు నుంచి అక్కడ ఒక శ్రద్ధ తీసుకొని ఒక పటిష్టంగా ఏ విధంగా చేయాలనేది చేసిన వ్యక్తి, మన మొదటి దశలో ఉన్న వ్యక్తి మన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి సాహెబ్ గారు. ఆ ఒక్క నియోజకవర్గంలో అక్కడే కాకుండా కోకాపేట తెల్లాపూర్లో ఉన్న అక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లో పోయిన వాళ్ళ ఓటర్స్ అందరికీ ఏ విధంగా చేస్తే మన కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, ఎందుకంటే అక్కడ సిటీలో రేషన్ కార్డు, రైసు, కొంతవరకు కరెంటు అంతవరకే అందుతుంది. మిగతా బెనిఫిట్స్ కూడా ఇక్కడ మహిళలకు, గ్రూపులకు అందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం మనం. వడ్డీ లేని రుణాలు తీసుకొని కట్టిన వాళ్లకు, ఈ అక్కలకు చెల్లెలకు ఇవాళ మనం ఇస్తున్నాం. ఇంతకుముందు కనకన్న గారు మీరు గుప్తంగా చేశారు, చెప్పారు. అదేవిధంగా గౌరవనీయుల మంత్రివర్యులు మనం చేస్తున్న కార్యక్రమం గౌరవనీయులు ఇందిరమ్మ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.